హాయ్ అండి, this is Syed videos. చూడండి, మా అమ్మాయి వచ్చింది, మా పెద్దమ్మాయి. ఇక్కడ చాట్ మసాలా బాగుంటుంది అనేసి ఇక్కడికి తీసుకొచ్చాను. చాట్ మసాలా, పానీపూరి అంతా ఈ బండి దగ్గర చాలా బాగుంటాయండి. మా పీజీకి చాలా దగ్గరలోనే ఇది. మా చిన్నమ్మాయిని రమ్మంటే రాదండి, నేను తిన్ను, నాకు ఇష్టం ఉండదు పానీపూరి అనేసి. అందుకని నేను మా పెద్దమ్మాయి వెళ్ళాము. కొంచెం సాల్ట్ చల్లరా బాబు అంటే ఉన్న దగ్గరికి చల్లిచ్చాడు అబ్బాయి. అది మిక్స్ చేసుకొని తినాలి. మిక్స్ చేసుకొని తిన్నాను నేనైతే. మా అమ్మాయి మిక్స్ చేయకుండా అలాగే తింటా ఉంది. ఏందమ్మా ఉప్పగా ఉంది ఉప్పగా ఉంది అనుకుంటూ తిన్నది. మిక్స్ చేసి తిను అంటే అప్పుడు మిక్స్ చేసి తినిందండి. అప్పుడు బాగుంది అనేసి ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ కాసేపు తిన్నాము అక్కడే కూర్చొని. ఇంటికి వచ్చేటప్పుడు కామ్గా ఎందుకు వస్తామండి, కూల్ డ్రింక్ బాటిల్ ఎత్తుకొని వచ్చాము తలా ఒకటి. అది తాగుతూ లోపలికి వస్తున్నాను అంతే.